శ్రీ మాత్రే నమః. వారాహీదేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక పవర్ఫుల్ స్విచ్ వర్డ్ గురించి తెలియచేయాలి అనుకుంటున్నాను. ఈ వర్డ్ అనేది మనకి మనం కోల్పోయినటువంటి ధనాన్ని, సంపదని తిరిగి వచ్చేలాగా చేస్తుందన్నమాట. కేవలం మూడే మూడు రోజుల్లో మీరు కోల్పోయినటువంటి అనంత సంపద అయినా అయి ఉండవచ్చు, డబ్బు అయినా అయి ఉండవచ్చు, ఇట్లా దేనినైనా సరే తిరిగి పొందటం కోసమైతే మనం ఈ యొక్క స్విచ్ వర్డ్ని చాట్ చేయవలసి ఉంటుంది. ఆ స్విచ్ వర్డ్ ఏమిటి, ఎన్నిసార్లు చాట్ చేయాలి, ఏ సమయంలో చాట్ చేయాలి, ఇలాంటి విషయాలన్నింటినీ కూడా మనం వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే కనుక, ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ అనేది ఇవ్వండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దామండి. చాలామంది ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి రోజుల్లో నాకు ఎక్కువగా వస్తున్న కామెంట్లలో రియల్ ఎస్టేట్ అంటే అనుకోకుండా డబ్బు అనేది ఎక్కువగా ఆ ప్లాట్ల మీద పెట్టేసి ఒక్కసారిగా డౌన్ అయిపోవడంతో వాళ్ళు మళ్ళీ తిరిగి అమ్ముకోలేక అట్లా బాధపడుతూ ఉన్నారనమాట. అంటే ధనం అనేది వాళ్ళ దగ్గర ఉంది, దానిని ఒక వ్యాపార నిమిత్తం దీనికోసమైతే వెచ్చించారనమాట. అది మళ్ళీ రొటేషన్ అవ్వాలి అంటే వాళ్ళు కొన్నటువంటి ఆ స్థలాలు, ఆ రియల్ ఎస్టేట్ రంగం అనేది ముందుకు వెళ్ళాలి. కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల అయి ఉండవచ్చు, వాళ్ళ జీవితంలో వాళ్ళకు ఉన్నటువంటి కొన్ని కొన్ని ఇబ్బందులు, అంటే మనకి తెలియకుండా మనపై ఉండేటువంటి గ్రహాల అనుకూలత వలన అయి ఉండవచ్చు, ఇట్లా మనకి ఎదుటివారి పోటీ తత్వం వలన అయి ఉండవచ్చు. చాలా కారణాల వల్ల అవనేది ముందుకు వెళ్లకుండా ఆగిపోయి ఉంటాయి. అలాంటి బ్లాకేజెస్ని తొలగించేసి మీరు అమ్మదలుచుకున్న రేటుకైనా, మీరు కావాలి అనుకున్న రేటుకైనా సరే మీ దగ్గరకు వచ్చి వారు కొనేలాగా చేస్తుందనమాట. అంటే మనం ఏదైతే ఒక పనిని చేస్తూ ఉన్నామో దానికి సంబంధించి ఎదుటి వ్యక్తులు మనల్ని వెతుక్కుంటూ వచ్చేలాగా చేసేటువంటి ఒక స్విచ్ వర్డ్. ఇది ఇక్కడ ఉంది అని వాళ్ళకి తెలియకపోయినా కూడా వాళ్ళకి తెలిసేలాగా చేసేటువంటి ఒక స్విచ్ వర్డ్ అని చెప్పుకోవాలి. చాలా చాలా పవర్ఫుల్ అండి. మీరు ఈ యొక్క స్విచ్ వర్డ్ని చాట్ చేయాలి అంటే కనుక ఖచ్చితంగా ఎర్లీ మార్నింగే చాట్ చేయవలసి ఉంటుంది. సూర్యోదయానికి ముందుగా మనం ఇలాంటి స్విచ్ వర్డ్స్ ఎప్పుడూ కూడా చాట్ చేయటం వలన మనకి ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. ఎందుకు అనే సందేహం రావచ్చండి. మన మైండ్లో ఎలాంటి వర్క్ టెన్షన్స్ అనేవి లేకుండా మైండ్ రిలాక్సేషన్లో ఉంచుకొని మనం చేయబోయేటువంటి ఏ మంత్రం జపం అయితే ఉంటుందో, ఏ స్విచ్ వర్డ్ అయితే చాట్ చేస్తూ ఉంటామో దాని మీదనే కాన్సన్ట్రే కాన్సన్ట్రేషన్ చేసి ఈ స్విచ్ వర్డ్స్ అనేది చాట్ చేయటం వలన ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది మనకి వస్తుందన్నమాట. అయితే ఇది ఒక్క రియల్ ఎస్టేట్ అనికే అని వాళ్ళకని మాత్రమే కాదండి, మనం చేసేటువంటి ఎలాంటి వ్యాపారంలో అయినా, వృత్తిలో అయినా, పనిలోనైనా సరే మనం ఎంత ప్రయత్నించినా కూడా మనకున్నటువంటి ఇమేజ్ అనేది తగ్గిపోతూ ఉన్నా కానీ, ఎంత పెట్టుబడి పెట్టినా కూడా అందులో లాభం రాకుండా ఆగిపోవటం వలన చాలామంది ఇబ్బంది పడేది, బాధపడేది ఎక్కడ అంటే, మేము చేసే కష్టానికి తగ్గ ఫలితం అనేది మాకు రావట్లేదు. నేను ఉదయం ఆరు నుంచి సాయంత్రం తొమ్మిది వరకు పనిచేస్తాను, కానీ నా కష్టానికి తగ్గ జీతం కానీ నా కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది నా చేతికి అందటం లేదు అని బాధపడుతూ ఉంటారు. వాళ్ళందరికీ కా కూడా ఎంతో ఉపయోగపడేటువంటి ఈ స్విచ్ బోర్డ్ అనమాట. మన జీవితంలోని రూపురేఖలని మార్చేటువంటి స్విచ్ బోర్డ్ అని చెప్పుకోవాలి. చాలామంది అంటూ ఉంటారు, బ్రహ్మ రాసిన తలరాతని ఎవరు మారుస్తారు అని. ఆ తలరాతలో మనం ఏదైనా అడిగితే దాన్ని ఇవ్వాలి అని కూడా ఆ బ్రహ్మ రాసి ఉండవచ్చు కదా. మన వంతు తప్పు లేకుండా మనం ప్రయత్నం చేయటం వల్లనే మన జీవితం అనేది మారుతుంది ఎప్పుడైనా కూడా. ఇది మనకి రాదు, ఇది వద్దు, ఇది ఏముందిలే అనేటువంటి ప్రశ్న మనకి మనం వేసుకుంటే ఎప్పటికీ జీవితంలో ముందుకనేది వెళ్ళలేము. ఏదైనా సరే మన వంతు ప్రయత్నంగా మనం చెయ్యగలిగినంత వాటికి మన పని మనం చేసుకుని తర్వాతనే దేవుని మీదైనా, స్విచ్ వర్డ్స్ మీదైనా, ఏంజల్స్ నెంబర్స్ మీదైనా కూడా మనం ఆధారపడవలసి ఉంటుంది. అప్పుడు అవేంటంటే మనకున్న బ్లాకేజెస్ అనేవి తొలగిపోవటానికి సహాయపడతాయన్నమాట. దైవానుగ్రహం అనేది మనకి కలగటం కోసం మనలో ఉన్నటువంటి బ్లాకేజెస్ తీసివేసి, నెగిటివిటీని తీసివేసి, పాజిటివ్నెస్ని, గుడ్నెస్ని అన్నిటినీ కూడా మనకి సక్రమంగా అందించటం కోసమైతే ఈ స్విచ్ వర్డ్స్ అనేవి చాలా చక్కగా పనిచేస్తాయి. అది కూడా మీరు ఎర్లీ మార్నింగ్ చేయటం వలన ఇంకా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఈరోజు మనం చెప్పుకోబోయేటువంటి ఈ యొక్క స్విచ్ బోర్డ్ అనేది మీరు మూడు పూటల చాట్ చేయవలసి ఉంటుంది. అంటే ఎర్లీ మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్, రాత్రి పడుకోబోయే ముందుగా ఇట్లా రోజులో మూడు సార్లు మీరు ఖచ్చితంగా ఈ స్విచ్ బోర్డ్ అనేది చాట్ చేయవలసి ఉంటుంది. అలాగే మీకున్నటువంటి ఈ ధన సమస్య అనేది పోవటానికి పంచభూతాలలో ఒకటైనటువంటి నీటికి ఎంతో శక్తి ఉందని చాలామందికి తెలుసు. ఆ నీటి వలన కూడా మనలో ఉన్న బ్లాకేజెస్ని తొలగించుకోవటం కోసం మరొక స్విచ్ బోర్డు కూడా చెప్తున్నాను. రెండు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ముందు మీకున్నటువంటి నెగిటివిటీ పోయి మీకు మీకంటూ ఒక ఐడెంటిటీ కలగటం కోసం స్విచ్ బోర్డు, తరువాత ఖచ్చితంగా ధనం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చేలాగా స్విచ్ వర్డ్ అనమాట. మనం ఈరోజు వీడియోలో రెండింటిని చెప్పుకోబోతూ ఉన్నాము. రెండవది వచ్చేసి దానికోసం ఒక చిన్న పరిహారం అని కాదు, కానీ మనం నిత్యం ఉపయోగించేటువంటి ఒక వస్తువుతోటి స్విచ్ వర్డ్ని జత చేసుకుంటామన్నమాట. అలాగే ముందుగా ఏం చేయాలంటే కనుక ఎర్లీ మార్నింగ్ లేవగానే అవకాశం ఉంటే స్నానం చేయండి. చేయలేని పరిస్థితుల్లో ఉన్నాము అనుకుంటే కాళ్ళు చేతులు ముఖమైన కడుక్కొని చక్కగా ఇరవై ఎనిమిది సార్లు ఇప్పుడు చెప్పబోయే స్విచ్ వర్డ్ని చాట్ చేయండి. మనం ఎప్పుడైనా సరే స్విచ్ వర్డ్స్ చాట్ చేస్తున్నాము అంటే కనుక ఖచ్చితంగా ట్వంటీ ఎయిట్ టైమ్స్ ఎక్కువగానే చేయాలి తప్ప తక్కువ చేయకూడదు. ఇలా లెక్క వేసుకుంటే మైండ్ డైవర్షన్ అయిపోతుంది అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే అలారం పెట్టుకోండి. ఒక మూడు నిమిషాల పాటు కంటిన్యూస్గా మీకున్న సమస్య అనేది తొలగిపోవాలి, మిమ్మల్ని ఒక ఐడెంటిటీ కలగాలి, మీకు లాభాలు రావాలి అనేటువంటి మనసులో ధ్యానం చేసుకుని ఈ స్విచ్ వర్డ్ని మూడు నిమిషాల పాటు చాట్ చేయండి. ఖచ్చితంగా మూడు రోజుల్లో మీరు ఊహించినటువంటి అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. ఇది చాలామంది జీవితాల్లో జరిగిన విషయమేనమాట. మీకు ఇంకా ఏదైనా అనుమానం ఉంది అనుకుంటే జరిగిన వాళ్ళు కామెంట్ రూపంలో తెలియచేస్తున్నారు, వాటిని కూడా ఒకసారి గమనించి చూడండి. ఏదైనా కూడా మనకి ఏదో ఒక రూపంలో లాభం అనేది రావటం కోసం, మంచి అనేది జరగటం కోసమే మనం ఇలాంటి స్విచ్ వర్డ్స్ కానీ పరిహారాలు కానీ ఏంజల్ నెంబర్స్ని కానీ చాట్ చేస్తూ ఉంటామన్నమాట. అందులో భాగంగానే మూడే మూడు రోజుల్లో మనం కోల్పోయినటువంటి సంపదని, ధనాన్ని తిరిగి పొందటానికి, అలాగే మనకి రావు అనుకున్నటువంటి ప్రాజెక్ట్ వర్క్స్ కావచ్చు, మనకి రాదు అనుకున్న ఉద్యోగం కావచ్చు, ఇలాంటి వాటి కోసం కూడా ఈ యొక్క స్విచ్ వర్డ్స్ అనేవి చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఈరోజు మనం చెప్పుకునేటువంటి ఈ రెండు స్విచ్ వర్డ్స్ కూడా జీవితంలో ఊహించినటువంటి పెను మార్పులు అనేది తీసుకురావటానికి చాలా చాలా బాగా ఉపయోగపడతాయి. మనం చాట్ చేసేటప్పుడే మనం దానిని ఊహించుకుంటూ, ఇమాజిన్ చేసుకుంటూ, ధనం అనేది మనకి వచ్చేసినట్లుగా మనం భావిస్తూ స్విచ్ వర్డ్ని చాట్ చేయవలసి ఉంటుందన్నమాట. అలాగే ఎప్పుడూ కూడా అండి ఎదుటి వారి మీద ఎక్కువగా శ్రద్ధ చూపిస్తూ వాళ్ళే మాకు మంచి చేస్తారు అని కాకుండా మీ వంతు పని అనేది మీరు చేసుకుంటూ ఈ స్విచ్ వర్డ్స్ అనేది చాట్ చేయండి. ముందుగా మీరు చాట్ చేయవలసిన స్విచ్ వర్డ్ వచ్చేసి find reach, find reach, find reach. మీరు కోల్పోయిన ధనం అనేది మిమ్మల్ని వెతుక్కోవటం, ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా వస్తుంది అనేటువంటిది మీకు ఒక అవగాహన వచ్చేస్తుంది. ఆ ధనం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ మీ వెంటకు వచ్చేలాగా చేస్తుందనమాట. ఈ ఒక్క ఫైండ్ రీచ్ అనేది అంటే అది మిమ్మల్ని చేరుకుంది, మీ దగ్గరికి వచ్చేసింది. మీరు కూడా ఇలాంటి స్విచ్ వర్డ్స్ చాట్ చేసేటప్పుడు ధనం పోయింది అని బాధపడుతూ ఏడుస్తూ కాకుండా చక్కగా నేను కోల్పోయిన ధనం నాకు తిరిగి వచ్చినందుకు గాను, నేను ఇన్వెస్ట్ చేసినటువంటి ఈ ప్లాట్ల మీద పెట్టినటువంటి ధనం అనేది నాకు తిరిగి మళ్ళీ పొందినందుకు గాను విశ్వానికి కృతజ్ఞతలు, అనంతకోటి బ్రహ్మాండానికి నా కృతజ్ఞతలు, మా ఇంటి కులదేవతకి, మేము కొలిచే దైవానికి, అందరికీ కృతజ్ఞతలు అని ఇలా మీ యొక్క ఐడెంటిటీని తెలుపుకుంటూ విశ్వానికి కృతజ్ఞతలు అనేది తెలియచూసుకుంటూ మంత్రాన్ని జపించండి. అంటే స్విచ్ బోర్డ్ని చార్ట్ చేయండి. విత్ ఇన్ త్రీ డేస్లో మీరు కోరుకున్న కోరుకున్నటువంటి ఎలాంటి కోరికైనా కూడా ఖచ్చితంగా జరిగి తీరుతుందనమాట. ఇది నిరంగ నిజంగా జరిగినటువంటి ఒక మిరాకిలేనండి. మీరు చేసిన తర్వాత మీరు పొందే అద్భుతాన్ని కూడా మీరు అలాగే అనుభవిస్తారన్నమాట. అలాగే మరొక స్విచ్ వర్డ్ ఏమిటి అంటే కనుక ఇది ఒక వాటర్ బాటిల్ పైన రాయవలసి ఉంటుంది. వాటర్ బాటిల్ అంటే ప్లాస్టిక్ది కాదండి, గాజు సీసాను ఉపయోగించండి. గాజు అనేది ఎప్పుడూ కూడా ఆకర్షణ శక్తిని కలిగి ఉంటుంది. అందుకే మనం చేసేటువంటి ఎలాంటి పరిహారాలకైనా కానీ గాజు గాజు పాత్రలని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాము. ఈరోజు మనం చేయబోయేటువంటి ఈ పరిహారంలో భాగంగా ఒక గాజు సీసాని అంటే మంచినీళ్ళు తాగే ఒక సీసానైతే మీరు తీసుకోండి. తీసుకున్న తర్వాత చెప్పబోయేటువంటి స్విచ్ బోర్డ్ని కూడా మీరు చాట్ చేయగలిగితే చాట్ చేయండి. లేదు మేము అలా చెప్పలేము, మాకు అది కష్టంగా ఉంటుంది అనుకున్న వాళ్ళైతే దానిని ఏం చేస్తారంటే ఒక వైట్ కలర్ పేపర్ అనేది తీసుకొని గ్రీన్ కలర్ పెన్ కానీ బ్లూ కలర్ పెన్ కానీ యూస్ చేసి స్క్రీన్ పైన చెప్పబోయేటువంటి స్విచ్ బోర్డ్ని మీరు ఆ పేపర్ పైన రాయవలసి ఉంటుందన్నమాట. అదైతే కొద్దిగా మూడు పదాలుగా ఉంటుందండి. దానిని చెప్పగలమనుకున్న వాళ్ళు చెప్పవచ్చు, లేదంటే రాసి బాటిల్కి అంటించవలసి ఉంటుందన్నమాట. అంటించి మీరు ఆ బాటిల్లో నీళ్లు పోసుకునేటప్పుడు మీకు రావలసిన ధనం గురించి, మీకు రావలసిన ఉద్యోగం గురించి, మీకు జరగవలసిన వివాహము గురించి, ఇట్లా ఏదైతే ఉందో మీ కోరిక దానిని పూర్తి ఇష్టంగా చక్కగా మాకు జరిగిపోయినది, మాకు జరిగిపోయినది అని మాత్రం చెప్పుకుంటూ వాటర్ని నింపి మీరు ఆ వాటర్ని అయితే తాగేసేయండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది విత్ ఇన్ త్రీ డేస్లోనే తీరిపోతుందన్నమాట. ఆ నీటికి ఉన్న శక్తి అనేది ఎంతో విలువైనది, ఎంతో గొప్పది కూడా. అలాగే మనం ఉపయోగించేటువంటి గాజు సీసా అనేది కూడా అంతే అట్రాక్షన్ చేయబడుతూ ఉంటుంది ఎప్పుడూ కూడాను. అందుకే మిమ్మల్ని గాజు పాత్రని ఉపయోగించండి పరిహారాల కోసమని ప్రత్యేకంగా చెబుతూ ఉన్నాము. అలా పేపర్ పైన రాసుకోవాల్సిన స్విచ్ వర్డ్ ఏమిటి అనేది ఇప్పుడు మీకు స్క్రీన్ పైన ఇవ్వబోతూ ఉన్నానండి. చూసి తప్పులు పోకుండా చక్కగా మీరు కూడా రాయండి. ఒక్కసారి రాసి ఆ గాజు గ్లాసుకి అంటించేసుకున్నట్లయితే మీరు ఒక ఫైవ్ సిక్స్ డేస్ వరకైనా అంటే ఆ పేపరు తడి అయ్యి చినిగిపోకుండా ఉంచుకోగలిగిన నాళ్ళు ఉంచుకోవచ్చు అన్నమాట. అలా ఉంచుకోవటం వలన ఎలాంటి ఇబ్బంది లేదు. మీ యొక్క మీ యొక్క కోరికలు అనేవి తొందరగా తీరటానికి కూడా మీకు ఎంతో హెల్ప్ అవుతుంది. ఇలా గాజు సీసాలో పోసిన నీటిని మీరు నోటికి కరిపించుకొని తాగండి. ఎత్తి పోసుకునేటువంటి ఆ అలవాటు ఉంటే మానేసి కరిపించుకొని తాగవలసి ఉంటుంది. ఆ యొక్క స్విచ్ వర్డ్ ఏమిటనేది ఇప్పుడు స్క్రీన్ పైన చూడండి. Plenty success achievement, plenty success achievement, plenty success achievement. విన్నారు కదండి, చాలా చాలా చక్కగా చాలా తేలికగా ఉంటుంది. దీనిని వైట్ పేపర్ రాసుకొని వైట్ పేపర్ పైన చక్కగా సీసాకి అంటించుకొని దాని నిండా నీటిని నింపుకొని మీ కోరికలు మీ అఫర్మేషన్లు చెప్పుకున్న తర్వాత ఆ గాజు గాజు సీసాలోని నీటిని మీ నోటికి కరిపించుకొని తాగేయండి. ఇది పర్టికులర్గా మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నోటికి కరిపించుకొని మాత్రమే తాగండి. మీ యొక్క కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కేవలం మూడే మూడు రోజుల్లో సిద్ధింప చేయబడతాయి. మీరు కోరుకున్న దానికన్నా ఎక్కువ మొత్తంలో, అధిక మొత్తంలో మీకు రావాల్సిన ధనం, సంపద అనేవి తిరిగి మీకు వద్దకు చేరుతూ ఉంటాయన్నమాట. నమ్మకంతో చేసిన ఎవ్వరికీ కూడా ఎప్పుడు జరగలేదు అనేటువంటి మాట రాదండి. పూర్తి నమ్మకంతో చేయండి. మీరు కోరుకున్న దానికన్నా ఎక్కువ విలువైన వాటి సంపదని మీరు పొందగలుగుతారన్నమాట. వీడియో అయితే మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి ప్లీజ్. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్.